అందరం గట్టిగా చెప్పండి హల్లెలూయా. యెషయా గ్రంథం నలభై తొమ్మిది ఆరులో కూడా మనం చూస్తాం. యెషయా గ్రంథం నలభై తొమ్మిదవ అధ్యాయం ఆ, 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 రప్పించినట్లును ఆ, ఆ. చూడండి ఇక్కడ నలభై తొమ్మిదోకే నలభై తొమ్మిది యెషయా గ్రంథం ఆరు వచనాన్ని మనం గమనిస్తూ ఉన్నప్పుడు, నీవు యాకోబు గోత్రము వారిని ఉద్ధరించునట్లును ఇశ్రాయేలీలో తప్పింపబడిన వారిని రప్పించునట్లును నీ సేవకుడవై యుండుట ఎంతో స్వల్ప విషయము. భూదిగంతముల వరకు నీ నీవు నేను కలుగుజేయు రక్షణకు సాధనమగుటకై అన్యజనులకు వెలుగై ఉండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ, గట్టిగా చెప్పండి హల్లెలూయా. ముందుగా ప్రభు యొక్క పుట్టుకను గురించి, ఆయన భూమి మీదకి వస్తాడు అనేటువంటి విషయం, ఆయన ఈ లోకానికి వెలుగై ఉంటాడు అనేటువంటి విషయం, ఆయన ఈ లోకానికి రక్షకుడై ఉంటాడు అనేటువంటి విషయం, ఇది ఆయన కృప విశ్వాస్యత అనేటువంటి విషయం చక్కగానే కీర్తనల్లో, అదేవిధంగా ఈ యెషయా గ్రంథంలో చక్కగానే ఈ మాటలన్నీ కూడా వ్రాస్తా ఉన్నాడు. ఆయన భూదిగంత నివాసులకు, భూదిగంత నివాసుల వరకు, భూదిగంతముల వరకు నీవు నేను కలుగుజేయు రక్షణ రక్షణకు సాధ సాధనమగుటకై అన్యజనులకు వెలుగయ్యుండునట్లు నిన్ను నియమించి ఉన్నాను. ఆయన ముందుగానే నియమింపబడ్డాడు. ఎవరి కోసం అంట? అన్యజనులకు వెలుగయ్యుండుటకు, భూదిగంతముల వరకు ఆయన రక్షణకు సాధనమయ్యుండుటకు. దేవునికి స్తోత్రం చెప్పండి అందరం. యేసు ప్రభు ఎవరంట? దేవుని యొక్క రక్షణ సాధనం. ఒక రక్షణ సాధనంగా దేవాది దేవుడే ఈ భూలోకానికి వస్తాడు అనేటువంటి విషయాన్ని, దేవుడే కుమారుడుగా ఈ లోకానికి వస్తాడు అనేటువంటి విషయాన్ని స్పష్టంగా ఈ లేఖనాలు ముందుగా తెలియపరిచినటువంటి విధంగా ఆయన భూమి మీదకు వచ్చాడు. కీర్తన చదువుదాం మరొకసారి. కీర్తన గ్రంథం తొంభై ఎనిమిదవ కీర్తనలో మనం చదువుతున్నాం, మూడవ వచనం.
ఇశ్రాయేలు సంతతికి తాను చూపిన కృపా విశ్వాస్యత ఆయన జ్ఞాపకము చేసుకొని ఉన్నాడు. భూదిగంత నివాసులందరూ మన దేవుడు కలుగజేసిన రక్షణను చూచిరి. దేవునికి స్తోత్రం చెప్పండి. యేసుని గూర్చి వ్రాయబడినటువంటి మాట, ప్రవచనం, కీర్తనలో వ్రాయబడినటువంటి మాట. ఏమ యేసు ప్రభువారు దేవుని యొక్క రక్షణ సాధనము. దేవునికి స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా చెప్పండి హల్లెలూయా. చూడండి, లూకా.